ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ లో సంచలన నిర్ణయం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. ఆ వివరాలను అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడిని కంప్లీట్ గా చూడండి, ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. ఇంకెవరైనా సరే ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియో చూసినట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్ మిస్ అవ్వకుండా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు, లైక్ చేయడం మర్చిపోతున్నారు. మీరు లైక్ చేయడం వల్ల సమాచారం మరింత మందికి చేరుతుంది. లేట్ చేయకుండా వివరాలకు వచ్చినట్లయితే, రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వ అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతుంది. అయితే ఎన్నికలలో ప్రజలకు ఇచ్చినటువంటి హామీలను తూచా తప్పకుండా అమలు చేస్తున్నామని రెవెన్యూ, గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే అన్నారు. ఎంసీఆర్హెచ్ఆర్డి ఇన్స్టిట్యూట్ మీడియా మేనేజ్మెంట్ పై నిర్వహిస్తున్నటువంటి 2 వారాల శిక్షణ కార్యక్రమంలో పాల్గొనేందుకు శ్రీలంకకు చెందినటువంటి మీడియా నిపుణులతో కూడిన ఉన్నత స్థాయి బృందాన్ని తెలంగాణకు వచ్చింది. అయితే ఈ పర్యటనలో భారత ప్రభుత్వ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ స్పాన్సర్ చేసింది. అయితే కాగా ఈ సభ్యులు గురువారం సచివాలయం మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే కలిశారు. కాగా రాష్ట్రానికి వచ్చిన బృందానికి స్వాగతం పలికిన మంత్రి శ్రీనివాసరెడ్డి వారితో మాట్లాడుతూ పేదల ప్రజల అభ్యున్నతి లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని, జర్నలిస్టు సంక్షేమానికి పెద్దపీట వేస్తుందని, ఇక ఎమర్జెన్సీ టెక్నాలజీ రంగంలో రాష్ట్రం ముందంజలో ఉందని, రాష్ట్రంలో జర్నలిస్ట్ సంక్షేమానికి చేపడుతున్న పలు కార్యక్రమాలు అయితే వివరించారు. ఇక రాష్ట్రంలో ప్రభుత్వం పేదల రైతుల సంక్షేమానికి అత్యంత ప్రాధాన్యత ఇస్తుందని, రైతులకు ఏకకాలంలో 2 లక్షల రుణమాఫీ చేయబోతున్నట్లు, పేదలకు ఉచితంగా ఇందిరమ్మ ఇండ్లు నిర్మిస్తామని, మహిళలకు ఉచిత బస్ ప్రయాణం కల్పిస్తున్నామని, 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్, 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ కూడా అందిస్తున్నామని రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తీసుకున్న నిర్ణయాలను మంత్రి వారికి అయితే వివరించారు. జర్నలిస్టుతో మాట్లాడిన ఆయన తెలంగాణలో వారు పర్యటించిన ప్రదేశాల గురించి అడిగి తెలుసుకున్నారు. విదేశాల నుంచి జర్నలిస్టులకు శిక్షణ కార్యక్రమం.